నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఈ గుంపు మేస్త్రి గారు ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టమో మా తెలంగాణ ప్రజల దురదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవరగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాని మాట్లాడుతున్నాడు వీడు. రండగాడు, హౌలిగాడు, పాగల్గాడు, దేడ్ దివానగాడు, రేవంత్ రెడ్డి గాడు. ఈ చెత్తనా కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తనా కొడుకు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ బుడ్డర్ ఖాన్ రేవంత్ రెడ్డి నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డున. మాకు చేతగాక కాదు, పదేళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉండునా, నీ లీడర్లు ఉండునా, మీరు ఉంటున్నారా? మేము కన్నెర చేస్తే ప్రాణహితల కలిపి పారెత్తును, గోదట్ల కలిపి పారెత్తును ఒక్కొక్క నా కొడుకును. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నిలబెట్టాలి, దళితుల జీవితాల్లో వెలుగులు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి కలగలలు తెలంగాణ బీడు భూముల్లో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాని మాట్లాడుతున్నాడు వీడు. రండగాడు, హౌలిగాడు, పాగల్గాడు, దేడ్ దివానగాడు, రేవంత్ రెడ్డి గాడు. ఈ చెత్తనా కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తనా కొడుకు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ బుడ్డర్ ఖాన్ రేవంత్ రెడ్డి నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డున. మాకు చేతగాక కాదు, పదేళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉండునా, నీ లీడర్లు ఉండునా, మీరు ఉంటున్నారా? మేము కన్నెర చేస్తే ప్రాణహితల కలిపి పారెత్తును, గోదట్ల కలిపి పారెత్తును ఒక్కొక్క నా కొడుకును. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నిలబెట్టాలి, దళితుల జీవితాల్లో వెలుగులు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి కలగలలు తెలంగాణ బీడు భూముల్లో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం.
రీతిన గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పు చూపిస్తా మాట్లాడుతున్నాడు ఆయన. సభ్య సమాజం తలంచుకునే విధంగా ఉన్నది ఆయన ప్రవర్తన, ఆయన మాట, ఆయన వ్యవహార శైలి.
నిజంగా కూడా దళితుడును అని చెప్పుకునే బాల్క సుమన్ తన జాతికి అవసరమైనప్పుడు తన జాతి పక్షాన నిలబడింది ఏనాడు లేదు. మనం అందరం చూస్తూనే ఉన్నాం గడిచిన పదేళ్ల పాలనలో. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోరాడింది లేదు, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పోరాడింది లేదు. కేవలం కేసీఆర్ అండ్ కంపెనీ, ఆ కేటీఆర్ అండ్ ప్రో వాళ్ళ దగ్గర ఉన్న ఆ గడికాడ కాపలా ఉన్న మనిషి ఆయన అంతేగా. వాళ్ళనేమన్నా అన్నప్పుడు కుక్కలాగా బయటికి వచ్చి బహు బహు అని మొరుగుడు తప్ప ఇక బాల్క సుమన్ అయితే మన తెలంగాణ జాతికి కానీ తన దళిత దళిత జాతికి కానీ చేసింది ఏనాడు ఏమీ లేదు. ఎన్నో అఘాయిత్యాలు దళితుల మీద, నేరెళ్ళ ఇసుక అక్కడ లారీతో దొక్కించి చంపిండ్రు మనకు తెలుసు. మహబూబ్ నగర్లా తిరుమలాపూర్ నరసింహుల్ని చంపిండ్రు. వనపర్తిల అమ్మాయి ఫీ రియంబర్స్మెంట్ రాక ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి పక్షాన మాట్లాడింది లేదు. మరియమ్మ లాకప్ డెత్ గురించి కూడా ఎన్నడూ మాట్లాడింది లేదు. ఇవన్నీ వదిలేసి కేవలము నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి గతంలో కేసీఆర్ మాట్లాడినప్పుడు ఎందుకో ఇది తప్పు దొర అని ఎందుకో నీ దొరకెందుకో చెప్పలేదు. మరి ప్రధానమంత్రిని సాక్షాత్తు దేశ ప్రధానమంత్రిని వాడు వీడు అని మాట్లాడతాడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ఆ భాషలో మాట్లాడతాడు. భాష బూతు భాష పితామహుడు మీ దొర. పదే పదే రేవంత్ రెడ్డి గారి భాష మీద మీరు మాట్లాడుతున్నారు కదా, ఆ భాష పుట్టిందే మీ నుండి. ఆ బా మీకు కరెక్ట్గా కరెక్ట్ సరైన తీరులో సరైన దిశగా ఆయన కరెక్ట్గా సమాధానం ఇస్తున్నాడని చెప్పి ఇవాళ లేనిపోని అన్ని అందరూ కలిసి మూకుమ్మడి దాడి చేస్తా ఉన్నారు. దాసోహ శ్రవణ్ అనేది దమ్ముంటే పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. మీకు రాత్రి తాగింది దిగక ఎప్పుడు కూడా ఒకటింటికి రెండింటికి ఆయన ప్రెస్ మీట్లు ఉంటాయి. ఇంద్రవెల్లి సభల దాసోహ శ్రవణ్ మాట్లాడుతూ సభాధ్యక్షులు సీతక్క గారు అనే బదులు కవితక్క గారు అన్నాడు. మాకు అప్పుడే అర్థమైంది అందరం గొల్లున నవ్వినాం. అంటే బ్రోకర్ పని నువ్వు చేసింది, ఈడ ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి నువ్వు టీఆర్ఎస్ కి బ్రోకరిజం చేసినావు. నీకు ఎన్నడు నువ్వు లైఫ్ లాంగ్ వాళ్ళ చెప్పులు మోసినా వాళ్ళ బూట్లు నాకినా నువ్వు ఇంతగానం దిగజారి నీ స్థాయిని దిగజార్చుకొని మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని అవాకులు చివాకులు పేలినా నీకు జీవితంలో రాజకీయంగా నువ్వు ముందుకు పోవు. నీది ఆగిపోయిందని తెలుసు, ఇంకా రాదని తెలుసు. జీవితంలో నువ్వు ఎమ్మెల్సీ కాదు కదా, ఇంకేమి కాలేవు, సర్పంచ్ కూడా కాలేవు, రాసి పెట్టుకో దాసోహ శ్రవణ్. ఇకపోతే బాల్క సుమన్ నీ లీలలు రాసలీలల గురించి మాట్లాడితే మంచిగుండదు. ఇక మేము హుజూరాబాద్ ఎలక్షన్లలో నువ్వు మహిళలను ఏ రకంగా వాడింది మా దగ్గర అన్ని ఆడియో లీకులు గిట్ల అన్ని ఉన్నాయి, ఆడియో రికార్డ్స్ గిట్లా. ఒక్కసారి గనక ఇస్తే మాత్రం నీ బట్టలు దింపి బజార్లో నిలబెడతారు. ఒక కుక్కలాగా మరుగుతున్నావు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నిన్ను కుక్క మున్సిపాలిటీ వ్యాన్లలో కుక్కలను తీసుకుపోతారు చూడు, అట్లా తీసుకుపోయే పరిస్థితి నీది. రేపు పొద్దున్నాడు మీరు అనుకుంటుండ్రు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇక్కడ అల్లర్లు సృష్టించి అనిశ్చితి కలిగించి ఏదైనా పాలనను అటు ఇటు చేద్దామని మీరు అనుకుంటున్నారేమో, కానీ చెప్తున్నా కదా, పిచ్చి కొట్టుడు కొట్టి మిమ్మల్ని జైళ్ళల్లో పెడతాం. మీరు అనుకుంటున్న ఒక్కరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఏమి వామన్ రావు దంపతుల గురించి నీ నీ జిల్లాలో జరిగినప్పుడు మాట్లాడవు, హత్యలే, మీరు మొత్తం హత్య రాజకీయాలే. నువ్వు యూనివర్సిటీలో నీ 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 భాగవతాలు యూనివర్సిటీకి పోతే తెలుస్తాయి బాల్క సుమన్. మొత్తం ఉద్యమం పేరు మీద నువ్వు ఎంత సంపాదించుకున్నావో తెలుస్తుంది. ఉద్యమం అయిపోయినాక మీరు అధికారంలోకి వచ్చినాక నీ ఆస్తులన్నీ ఇప్పుడు అంతెందుకు, ఒక ఎపిసోడ్ అంతా అమ్మ ఎవరు సంధ్య అని నీ మీద మొత్తం అవే అలిగేషన్స్. సంధ్య అని ఆమె చెల్లెలు వచ్చి మొత్తం నన్ను ఇట్లా వాడుకొని వదిలేసిండు అని చెప్పి నీ ఇంటి చుట్టూ నీ ఇంటి మీదకి వచ్చింది. ఆమె ఢిల్లీ దాకా పోరాటాలు చేసింది. నీ సిఐలను నీ పోలీసు వాళ్ళని పెట్టుకోనప్పుడు నీ పాలనలో వాళ్ళ అవన్నీ బయటికి తీస్తాం. ఇప్పుడు నువ్వు ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడితే బాల్క సుమన్ గుర్తుపెట్టుకో, అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పి ఆమె తప్పుడు మనిషి, ఆమె మార్ఫింగ్ చేసింది, బాల్క సుమన్ భార్య ప్లేస్ లో సంధ్య ఫోటో పెట్టుకుంది, ఇట్లాంటివన్నీ చేసి అందరినీ మభ్యపెట్టినావు. తెలంగాణ సమాజానికి మొత్తానికి తెలుసు నువ్వు ఎంత ఎదవో. వాళ్ళు దీన్ని పడేసిన బొక్కల కాశపడి ఇవాళ నువ్వు ఇంకొక పేరు చెప్పిన కదా ఇందాక, తిరుగుబోతైనా నువ్వు తాగుబోతైనా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. ఖబర్దార్, ఇంకొకసారి ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ లీడర్లను కానీ మీరు కనీసం ఆ వైపు కన్నెత్తి చూసినా కూడా మంచిగా ఉండదని చెప్తా ఉన్నాం. నిజంగా ఇవాళ చాలా మంచిగా పోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. మేము ఇచ్చిన స్కీమ్లకు ప్రకటించిన ఆరు గ్యారంటీల మీద కానీ, మేము చేస్తామన్న అభివృద్ధి సంక్షేమ పథకాల మీద కానీ చాలా చక్కటి పరిపాలన అందిస్తూ ముందడు పోతా ఉంటే ఓర్వలేక మీరు ఇవాళ చేస్తా ఉన్నావు. నిజంగా కూడా దాసోశ్రవణ్ నీ అంత దరిద్రుడైతే ఇంకొకడు లేనే లేడు చెప్తున్నా. తెలుగు రాష్ట్రాలలో కాదు ఇంకెక్కడ చూసినా కూడా నువ్వు ఏ పార్టీకి పోతే ఆ పార్టీ సర్వనాశనం, నువ్వు అడుగు పెడితే కథమే. అందుకని చెప్తున్నా, ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ముందుగా అయితే చెప్పినా కదా, పొద్దున పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెట్టు, పెట్టి మాట్లాడు. మళ్ళీ రేపు నాకు కౌంటర్ పదకొండు గంటలకి ఈ దమ్ముంటే నీకు. తర్వాత నిజంగా కూడా అల్లర్లు సృష్టించి ఆగమైతామని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బొక్క బోర్ల బొక్కలు ఇరగొట్టి మిమ్మల్ని బొక్క బోర్ల వండబెట్టి తొక్కి బొక్కలు ఇరగొట్టి జైల్లో పెడతాం. మళ్ళొక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం, ఖబర్దార్ బాల్క సుమన్ గుర్తుపెట్టుకో, మొత్తం నీ చిట్టా అంతా బయటికి తీస్తాం, రోడ్డు మీద తిరగలేని పరిస్థితి నీది బాల్క సుమన్, గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరిని అంటున్నావో ఒక్క రోజైనా సరే నువ్వు నీ జాతి గురించి మాట్లాడలేదు. ఏ దళిత సంఘాలు ఎందుకు ఖండించవండి? ఎందుకు ఖండించరు? అంటే దళితులు అయితే మాత్రం ఏదైనా మాట్లాడచ్చా? ఎవరినైనా ఏదైనా అనొచ్చా? మీదైనా ఏమైనా వస్తేనేమో మీ దాకా రాకముందే అట్రాసిటీలు అవి ఇవి అంటూ ఉంటారు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటే మాత్రం మీరెవరు పెదవి విప్పరే? మీకేం బాధ్యత లేదా? నేను అదే ఒకటే అడుగుతా ఉన్నాను తెలంగాణ సమాజాన్ని, ఈ ఈ బాల్క సుమన్ అనేటోన్ని ప్రమాదకరమైన వ్యక్తి, అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి, అన్ని రోడ్ల మీద తిరుగుడి తీయని తిరగకుండా చూడండి. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు.